మరొక సీనియర్ నాయకులు బొండం మాజీ సర్పంచ్ నేస్తం గారికి, అలాగే నూతనంగా మండల కమిటీ అధ్యక్షులుగా ఎన్నిక కాబడినటువంటి పెదబయలు మండలం నూతన అధ్యక్షుడు వెచ్చంగి కొండయ్య గారికి, అలాగే డుంబ్రిగూడ మండల అధ్యక్షులు కిల్లు ఆనంద్ గారికి, అరకువేలి మండల అధ్యక్షులు నొక్కై మహాదేవ్ గారికి, హుకుంపేట మండలాధ్యక్షులు సతక బంజిబాబు గారికి, ముంచింగిపుట్టు మండలాధ్యక్షులు శ్రీమతి సన్యాసమ్మ గారికి, అనంతగిరి మండల అధ్యక్షులు సోవేరి సుబ్బారావు గారికి, అలాగే వేదిక మీద మహిళా గారికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం, శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.